చాలామందికి ఎందుకు భయము, ఆందోళన, నెమ్మది లేకపోవడం కారణం ఏంటంటే, ఏంటో మరి వింటున్నాడో లేదో అని ఉంటున్నావు అంటే నీకు ఆయన మీద ఏం లేదు. చుట్టూ కలవరాలు ఉన్నా కూడా, చుట్టూ గలిబిలి వాతావరణం ఉన్నా కూడా హృదయంలో నెమ్మది కలిగి ఉండాలి అంటే నువ్వు ఎప్పుడు దేవుని దగ్గర అవుదాం అనుకుంటావో అప్పుడు నిన్ను పాయింట్అవుట్ చేద్దాం అనుకుంటాడు. భయపడదు, do not fear. భయం ఏం చేసిద్దంటే సాతాను చోటిచ్చిద్ది. నువ్వు ప్రార్థన చేయనప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లు నువ్వు రహస్యమందు చూసి దేవునికి రహస్యంగా ప్రార్థన చేయి. గదిలోనికి వెళ్ళు, తలుపేసుకో. ఇంత స్పష్టంగా గది, తలుపు అనే మాటలు ఎందుకు ఉపయోగించారంటారు? అడవిలో ఉన్నాడు అనుకోండి ఎవరైనానే, అతనికి గది తలుపు ఉంటాయంటారా? ఉండవు కదా. దాని అర్థం ఏంటి? గదిలోకి వెళ్ళు, తలుపేసుకో, ప్రార్థన చేయి. విషయం ఏంటంటే ఏకాంత ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగునుగా. This is very important. ఆత్మలో అంతరంగములో నుంచి దేవునికి మొరపెట్టుట, నీ హృదయములో ఉన్నటువంటి భారం అంతా తీసుకెళ్ళి దేవునితో పంచుకునుట. యేసు ప్రభువు శిష్యులారా ఇలా రండి, మనందరం కలిసి ప్రార్థన చేద్దాం అన్న సందర్భాలు చాలా తక్కువ తెలుసా. ఆయన వ్యక్తిగతంగా ఏకాంతముగా కొండ మీదకి వెళ్ళేవాడు. ఏకాంతముగా అరణ్యములోనికి యేసు వెళ్ళాడు. ఏకాంత ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. వ్యక్తిగత ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ముఖ్యంగా దేవుని సన్నిధిలోనికి వచ్చి మన హృదయంలో ఉన్నదంతయు కుమ్మరించుకోవడం అనేది బహు ప్రాముఖ్యమైనది. దేవుడు గొప్ప నెమ్మది, సమాధానము అక్కడిస్తాడనమాట. ఎవరైతే వ్యక్తిగత ప్రార్థనా జీవితంలో సరైనటువంటి సహవాసం దేవునితో మనం కలిగి ఉంటామో వాళ్ళు దేవునితో సమాధానం పొందుతారన్నమాట. చాలామందికి ఎందుకు భయము, ఆందోళన, నెమ్మది లేకపోవడం కారణం ఏంటంటే ఏకాంత ప్రార్థన సరిగా లేకపోవడం. చుట్టూ కలవరాలు ఉన్నా కూడా, చుట్టూ గలిబిలి వాతావరణం ఉన్నా కూడా హృదయంలో నెమ్మది కలిగి ఉండాలి అంటే దేవునితో మనం ఏమవ్వాలి? కనెక్ట్ కావాలి. హన్న ఎన్నోసార్లు ప్రార్థించి ఉండొచ్చు, కానీ ఆశ్చర్యం ఏంటంటే ఒకనొక దినము ఆమె దేవుని సన్నిధిలో తన బాధ అంతా కూడా దేవుని సన్నిధిలో మొరపెడుతూ తన మనోవేదన అంతా దేవుని ఎదుట తెలియజేస్తూ ప్రార్థిస్తున్నప్పుడు దైవజనుడు వచ్చి, ఏంటమ్మా ఇలా ఉన్నావు అన్నప్పుడు ఆమె చెప్పింది, అయ్యా నా మనోవేదన బట్టి నేను ఇలా ప్రార్థించాను, ప్రభుతో మాట్లాడానంటే అక్కడ వెంటనే దైవజనుడు నోటనే దేవుడు పలికించేశాడు. ఏమని తెలుసా? నువ్వు మనవి చేస్తున్నది దేవుడు నీకు దయచేయునుగాక. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎంత అద్భుతం. సరైనటువంటి కోణం ఏంటంటే విశ్వాసముతో నువ్వు దేవుని ఎదుట పలకడం. నువ్వు బబులోన్లో ఉన్న బబులోన్ వ్యక్తివి కాదు, నువ్వు ఇశ్రాయేలీయుడివి. నువ్వు అపవాది యొక్క సంబంధమైనటువంటి రాజ్యములో ఉన్నా కూడా నువ్వు దేవుని బిడ్డవి. దేవునికి స్తోత్రము కలుగునుగా. You are under the authority of the devil, but you are the children of God. నువ్వు దేవుని బిడ్డవు కనుక నీకు ఏమి సంబంధం? వాగ్దానాలు నీకు, దేవుని వాక్యము నీది, విశ్వాసము నీది. వాటిని ఉపయోగించి మనం బ్రతకాలి.
చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను బేస్ చేసుకుని మనము జీవించటం కాదు, పరిస్థితులను బట్టి మనం మాట్లాడడం కాదు. దేవుడు నేర్పించినటువంటి ఒక అద్భుతమైన పాఠం ఏంటంటే, స్టాప్ కంప్లైనింగ్ your self. నిన్ను గురించి నువ్వు తిట్టుకోవడం, నిన్ను గురించి నిన్ను దూషించుకోవడం మానే. నేను నిన్ను ఆశీర్వదించినప్పుడు నువ్వెందుకు నిన్ను నువ్వు దూషించుకుంటున్నావు? నేను నిన్ను నిలబెడుతున్నప్పుడు నువ్వెందుకు నిన్ను నువ్వు దూషించుకుంటున్నావు? సంగమ పరిశుద్ధ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఏంటంటే, జీవ మరణములు నాలుక వశం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ నాలుకతో నువ్వు పలికేటువంటి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. జీవమరణములు నాలుక వశం, విశ్వాసమూలమున కానిదేదో అది పాపం. నువ్వు విశ్వాసం లేకుండా నువ్వు పలుకుతా ఉన్నావంటే అది నీకేమవుతుందట? పాపమే అవుతుంది. నువ్వు దేవుని సముఖములో ఉన్నప్పుడు నీ మాటలు పాజిటివ్గా ఉండాలి. విశ్వాసంతో నువ్వు ఈ విధముగా దేవుడు చేస్తాడని నమ్మి వెళితే నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయగలుగుతాడు. బట్ ఎక్కువ మనం పరిస్థితుల గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటే మనకు అవిశ్వాసము, అపార్థాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు వేటిని ఆధారం చేసుకోవాలంటే దేవుడు పదే పదే చెప్తాడు, వెలుచూపును బట్టి కాక విశ్వాసముతో మనం ప్రయాణం చేయాలి. పై పై సంగతులను బేస్ చేసుకోవడం మానేసి దేవుని మాటలను మనం ఆధారం చేసుకునే ప్రయత్నము చేయాలి. దేవుని యొక్క వాగ్దానాలు మనకున్నాయి, ఎత్తిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించడం నేర్చుకోవాలి. వాళ్ళ తప్పు, వీళ్ళ తప్పు, నీ తప్పు, నా తప్పు, ఇంకెంతసేపు ఇక్కడ సర్కిల్లోనే ప్రార్థన తిరగకూడదు. నీకు విశ్వాసం రాదు ప్రార్థనలో. హన్నాకు జవాబు ఎప్పుడు వచ్చింది చెప్పండి? ఆత్మలో కృంగి మనోవేదన బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా చేయగా అక్కడ దైవజనుడు చూసి అపార్థం చేసుకున్నాడు. నువ్వు మత్తురాలు అయ్యావు. నేను మత్తురాలను కాలేదండి, నాకు మనోవేదన ఉందండి, దానివల్ల నేను ఇట్లా అన్నాను అని తను చెప్పిన సమాధానాన్ని చూసిన దైవజనుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, నువ్వు చేయు మనవిని దేవుడు నీకు 100% దయచేస్తాడు అంతే. ఆమె నమ్మింది, విశ్వసించింది. ఏ ప్రార్థన అయితే ఆమె చేస్తుందో అదే మాట దైవజనుడి నోట దేవుడు పలికించినాడు. దేవునికి స్తోత్రము కలుగునుగా. దాన్ని డిక్లేర్ చేసినాడు అనమాట, ఇది అవుతుంది అన్నాడు అంతే. ఎంత బలం పొందుకుందో. ఎప్పుడైతే హన్నా ఆ విశ్వాసం పొందుకుని బయటికి వెళ్ళిందో ఆ తరువాత ఏం జరిగిందో తెలుసా? చూడండి, అద్భుతమైన మాట. 19వ వచనం, సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 19వ వచనంలో, తరువాత వారు ఉదయమందు వేగిరమ లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటి ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకున్నాను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుణ్ణి గని నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగి తిని అనుకుని వానికి సమూయేలు అని పేరు పెట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. What a name it is, Samuel. సమూయేలు అని పేరు పెట్టిందట. ఎట్లా జవాబు పొందింది ఆమె? విశ్వాసంతో, ఏకాంత ప్రార్థనతో, పట్టుదలతో. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా సమాధానంగానే నిలబడింది కాబట్టి దైవజనుడి దగ్గర నుంచి కూడా సమాధానంగానే ఉత్తరము వచ్చింది. ఇదంతా చూసిన దేవుడు ఆమెను సమాధానంతో నింపాడు, జవాబుతో నింపాడు.
మనం ఎక్కువ దేవునితో కనెక్ట్ అవ్వాలి, దేవునితో ఏకాంత సమయం గడిపే ప్రయత్నం చేయాలి. అప్పుడు నీ మాటలు రూఢిపరచబడుతూ ఉంటాయి వాడు దేవుని సముఖంలో. కంప్లైనింగ్ చేసుకోవడం కానీ, మీకు కావాలంటే ఈ ప్రార్థన మీరు చూసుకోండి. హన్నా ప్రార్థనలో ఎక్కడైనా కంప్లైంట్ ఉందా? ఈ ఎంటైర్ ప్రేయర్లో ఎక్కడైనా కూడా పెనిన్నా డిస్కషన్ ఉందా? అసలు ఈమెకి ఇంత దుఃఖం రావడానికి కారణం ఏంటి చెప్పండి? ఒక రకమైన కారణం ఎవరు? పెనిన్నాయే కదా. But she didn't mention even. అసలు పెనిన్నా టాపిక్ రాలేదు అక్కడ. ప్రభా నాకేమో గర్భఫలం లేదు, నా పరిస్థితి ఏం బాగోలేదు, పైపెచ్చు పెనిన్నా అనే ఆమె నన్ను బాగా ఇది చేస్తుంది, ఒకసారి జ్ఞాపకం చేసుకునే మాట కూడా ఆమె అసలు కేర్ చేయలేదు. పెనిన్నా మీద టాపిక్ లేదు తనకు. విషయం ఏంటంటే నన్ను జ్ఞాపకం చేసుకో, నువ్వు నా గర్భం తెరిచి ఒక బిడ్డనిస్తే గనక ఆ బిడ్డను నీ మందిరానికి అప్పగిస్తాను, నీ పరిచర్యకు అప్పగిస్తానని స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆమె ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మాట్లాడుతూ ఉంది. దేవుని ఎదుటికి వెళ్ళినప్పుడట అఫ్కోర్స్ శత్రువులైన వారు రకరకాలుగా చెప్పినప్పుడు, దేవా ఇదిగో నా శత్రువులు నా మీద ఇట్లా ఉన్నారు అని దావీదు మెన్షన్ చేస్తాడు. అంటే శత్రువులు అంటాడు, ఆ డీటెయిల్స్ అవన్నీ పెద్దగా చెప్పడు, ఇది నా పరిస్థితి అని చెప్తాడు. అంటే మన ఫోకస్ సమస్య మీద ఉండాలి కానీ వ్యక్తుల మీద కాదు. Because నువ్వు పోరాడేది శరీరాలతో అస్సలు కాదు. నువ్వు పోరాడుతుంది ఎవరితో తెలుసా? ఆకాశ మండలమందలి దురాత్మల సమూహాలతో. అవి మనుషులను ప్రేరేపిస్తుంటాయి. ఒక్క సెకండ్ టైం ఇస్తే పేతుర్ని ప్రేరేపిస్తాయి, కొంచెం టైం ఇస్తే ఇస్కరియోతు యూదాన్ని ప్రేరేపిస్తాయి. దురాత్మకి ఆడు ఈడనే ఉండదు. నువ్వు ఛాన్స్ ఇస్తే కనుక ఎవరిలోకైనా అవి ఎంటర్ అవుతాయి. అవి జంతువుల్లోనికి ఎంటర్ అవుతాయి, మనుషుల్లోనికి కూడా అవి ఎంటర్ అవుతాయి. సేన అనే దెయ్యముల గుంపు ఒక వ్యక్తిలోనికి వచ్చినాయి. అవే సేన దెయ్యాల గుంపు ఒక పందుల మందలోనికి కూడా పోయినాయి. They could enter into animals. Eden తోటలోనే దుష్టుడు ఎవరిని పట్టుకున్నాడు? అది యుక్తి గలది. సో క్యాప్చర్ చేశాడు. బట్ దేవుడు కూడా జంతువుల్ని వాడతాడు, మనుషుల్ని వాడతాడు. యోనాను మింగడానికి దేవుడు ఎవరిని పంపించినాడు? మత్స్యం. బిలాంతో మాట్లాడడానికి దేవుడు ఎవరిని ప్రేరేపించినాడు? So because he's the creator, he could use anything and everything. Same అపవాది కూడా మ్యాక్సిమం అటువంటి మా మనసు కలిగిన వాడు, వాడు కూడా దేవుని వద్దనే పెరిగినాడు కనుక వాని గురించి ఏమంటాడు తెలుసా దేవుడు ఒక సందర్భంలో? నువ్వు దానియేలు కంటే జ్ఞానవంతుడు అని యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది. అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. జ్ఞాని అంటే ఎవరి పేరు చెప్తాను చెప్పండి బైబిల్లో కదా? సొలొమోను జ్ఞానము ఎంతైనా లోకంలో ఉన్న వ్యవహారం వరకు ఉంటుంది.
ఆత్మలోతుల్లో ఉండే జ్ఞానం ఒక్కసారి మాట్లాడితే అది దానియేలుకే ఉంటుంది. సొలొమోను జ్ఞానం అంతా కూడా ఒక ఎత్తు. ప్రసంగిలో ఆయన చెప్పిన అనేక మాటలు యేసుప్రభు సువార్తలోకి వచ్చేసరికి అవి మించిపోతాయి మాట. ప్రసంగి ఎవరికేమీ తెలియదు, చచ్చిన తర్వాత ఎక్కడ పోతావో నీకు తెలియదు అనే విషయాలు ఎక్కడికి వెళతావో కూడా నూతన నిబంధనలో తెలుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. సొలొమోను కంటే జ్ఞానము గలవాడు నేనని యేసుప్రభు చెప్పారు. మనకి జ్ఞానం అంటే సొలొమోనే గొప్పడని మనం అనుకుంటాం. కాదు, అసలు సొలొమోనుకు మించినటువంటి జ్ఞానం ఎవరికి ఉంది తెలుసా? దానియేలుకు ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ మాట ఎవరు చెప్తారంటే యెహెజ్కేలు గ్రంథంలో చూడండి ఒకసారి. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయంలో మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, నేను చదువుతాను మొదటి నుంచి, మీరు గమనించండి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, తూరు అధిపతితో ఇలాగు ప్రకటింపము, ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, గర్విష్ఠుడవై నేను ఒక దేవతను, దేవతనైనట్టు సముద్రం మధ్య నేను ఆసీనుడనై ఉన్నాను అని నీవు అనుకునుచున్నావు. నువ్వు దేవుడవు కాక మానవుడవై ఉండియు దేవునికి తగినంత అభిప్రాయము కలిగిన. అందుకే వాడికి అన్నీ తెలుసు. దేవునికి తగినంత అభిప్రాయం కూడా వీడికి ఉందట. అంటే దేవుడు ఆలోచిస్తున్నదే వీడు కూడా సైడ్ ట్రాక్లో ఆలోచించగలుగుతూ ఉంటాడు. దేవుడు ఒక కార్యం చేయాలనుకుంటే ఈ కార్యాన్ని వాడు ఆపాలనుకుంటూ ఉంటాడు. చూడండి, అందుకే అంటాడు, దేవునికి తగినంత అభిప్రాయం కలిగి ఉన్నావు, నువ్వు దానియేలున కంటే జ్ఞానవంతుడు. అసలు వాస్తవానికి ఇక్కడ నువ్వు సొలొమోను కంటే జ్ఞానవంతుడు అంటే బాగుంటుందేమో అనిపిస్తుంది, కానీ అలా కంపేర్ చేయలే. Because సొలొమోను పరలోక దర్శనాల విషయాల్లో గొప్ప గొప్ప అనుభవాలు ఏమి చెప్పలేదు సొలొమోను. దానియేలు చెప్పగలిగినాడు. ఎంత గొప్ప విషయం అంటే మెన్నే మెన్నే టెకేల్ ఉఫర్సిన్ అనే మాట అర్థం దానియేలు చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. Because he has the wisdom of heavenly wisdom. పరలోక జ్ఞానాన్ని కలిగిన వాడు దానియేలు. సొలొమోను ఈ లోకాల్లో ఎన్నో విషయాల గురించి రాయగలిగినాడు, కానీ నాకు జ్ఞానం ఇవ్వు ప్రభువా, జ్ఞానం ఇవ్వు ప్రభువా అంటే సొలొమోనుకి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఎందుకు అడిగాడు తెలుసా జ్ఞానం? ఈ ప్రజలను పరిపాలించడానికి జ్ఞానం అడిగాడు. పరలోక మర్మాలు అడగడానికి జ్ఞానం అడగలే. బట్ ఆశ్చర్యం ఏంటంటే దానియేలుకున్న జ్ఞానం సామాన్యమైన జ్ఞానం కాదు. దేవుడే తన చేతిరాతతో రాసిన మాటకు కూడా దానియేలు ఏం చెప్పగలడు? అర్థం చెప్పగలడు. He could interpret. ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. మిన్నే చిన్న మొక్క, దానికి పెద్ద అర్థం ఉంటుంది. టెక్కెల్ చిన్న మొక్క, పెద్ద మీనింగ్ ఉంటుంది. ఆశ్చర్యం అనిపిస్తుంది. But he could interpret that. దైవాత్మ చేత నింపబడినప్పుడు అనేక విషయాలు మనకు రెవల్యూషన్కి అంటే ప్రత్యక్షపరచబడతాయి అన్నమాట.
దైవాత్మ చేత మనం ముందుకు సాగే ప్రయత్నం చేస్తుంటాం. At the same time devil కూడా అక్కడే అటాక్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఎంత ఎక్కువ దేవుణ్ణి కలుసుకోవాలనుకుంటావో అంత ఎక్కువ నీ మీద వాడు టార్గెట్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు దేవుణ్ణి దగ్గర అవుదాం అనుకుంటావో అప్పుడు నిన్ను పాయింట్అవుట్ చేద్దాం అనుకుంటుంటాడు. But be careful, అక్కడ నీ మైండ్ కరెక్ట్గా ఉండాలి. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, స్టాప్ కంప్లైనింగ్ your self. ప్రభువా నేను వేస్ట్, నేను నా వల్లే ప్రభా, ఇది నేనే ప్రభా. ఆపరా, ఆపు. నీకు విశ్వాసం రాదు. ఇలాగే ప్రతిరోజు వచ్చి ప్రార్థనలు ఏడిసావనుకో, నువ్వు అట్నే ఉంటావు. నువ్వు అనుకుంటావు నేను పశ్చాత్తాపడున్నాయి, నేను గొప్పగా దేవుని ఎదుట, ఏమీ లేదు. నువ్వు ఎంతసేపు ఒకటే పని ఏంటంటే నేను వేస్ట్, నేను వేస్ట్, నేను అల్పుడను, పురుగును, నల్లిని, బల్లిని, తండ్రి పనికిరాని వాడను అంటే నువ్వు ఎప్పుడు ఆపుతావో చూద్దాం. మరి రోజు బల్లి, పిల్లి, నల్లి, ఇదే జీవితం నీకు. ఎప్పుడు నేను అల్పుడనయ్యా, అయ్యా పక్కకెళ్ళరా. ఒక్కరోజు వచ్చి విశ్వాసంతో ఒక మాట పలుకుతాడేమో, వీడు వాక్యం ఏం చదువుతున్నాడు అర్థం కాదు, ఏంటిది? హన్నా ప్రార్థన మనం గమనిస్తే కనుక ఎక్కడా కూడా వేస్ట్ ప్రభా, వేస్ట్ ప్రభా, నేను ఎందుకు పనికిరాను, నన్ను లేవనెత్తయ్యో అనలే. నీ సేవకురాల నన్ను జ్ఞాపకం చేసుకో, నీ సేవకురాల నా శ్రమను జ్ఞాపకం చేసుకో, నీ సేవకురాల నాకు ఎప్పుడు ఇదే మాట అంటుంది. ఎన్నిసార్లు ఉందండి? 2-3 సార్లు ఉంటుంది ఆ పదం కదా ప్రార్థనలో. ఎందుకు? నేను నీ సేవకురాలను, remember me, I'm your servant, just remember me, Lord give me a son, నాకు కుమారుడిని ఇవ్వు, నీ పరిచర్యకు అప్పగిస్తా. దేవునికి స్తోత్రం కలుగును. This is the right way to speak on to God. ఎవరు వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. Because ఆయన వైపు చూస్తే నీకు విశ్వాసం వచ్చింది, ఆయన మాటలు నీకు జ్ఞాపకానికి వస్తాయి, వాగ్దానాలు జ్ఞాపకానికి వస్తాయి. వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థన మనము చేయగలుగుతాం. నాకు నేర్పించినాడు ఈ విషయాలు దేవుడు. విశ్వాసముతో పలుకు నువ్వు. Yes, God could do anything. దేవుడు చేయగలడు, నా ప్రభు చేయగలడు, నా ప్రభు నిలబెడతాడు. Because he knows my heart. నా హృదయం దేవుడు ఎరుగుతుడు. Lord look unto me, నా వైపు చూడు, నేను నీ కొరకు నిలబడతాను తండ్రి. ఎందుకంటే నీ హృదయం దేవునితో కనెక్ట్ అయి ఉంటే, యథార్థంగా నువ్వు ఉంటే కనుక నీకు భయపడాల్సిన అవసరము లేదు. దేవుడు ఆది నుంచి కూడా చెప్పినాడు, మోషే భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను. యెహోషువ భయపడద్దు, do not fear. భయం ఏం చేసిద్దంటే సాతాను చోటిచ్చిద్ది. చూడండి, మనము ఒక పరిస్థితికో ఒక వ్యక్తికో భయపడుతున్నాం అనుకో, భయం దేనికి గుర్తు తెలుసా? మార్గంలో వెళ్ళిపోతున్నట్లాగా దూసుకుని జుమ్మని బండి మీద వెళ్ళిపోతున్నాడు. అక్కడ ట్రాఫిక్ పోలీస్ ఉన్నాడు, ఆపుతున్నాడు, బ్రేక్ కొట్టాడు.
ఎందుకు కొట్టాడు బ్రేక్? భయం. ఎందుకు? హెల్మెట్ లేదు, లైసెన్స్ లేదు కదా, ఉండాల్సింది లేదు నీ దగ్గర. అప్పుడేమవుతుంది నీకు? భయం వచ్చింది. అప్పుడు వచ్చాడు, తలుపు కొట్టాడు, భయం. ఎందుకు? డబ్బులు లేవు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఉండాల్సింది లేనందుకు నీకు భయం. నేను అడుగుతున్నా, నువ్వు ఈరోజు ఎందుకు పరిస్థితులు బట్టి చింతిస్తున్నావు? ఆ సమస్యలను తీర్చగలిగే దేవుడు నీతో ఉన్నాడా లేడా? దీనికి ఆన్సర్ చెప్పాలి. ఉన్నాడు అంటే నీకేం ఉండకూడదు? నువ్వు భయపడుతున్నావు అంటే that's it, simple. ఇంకా అందులో పెద్ద ఏం మ్యాటర్ ఏం లేదు. ఒకటి, నువ్వు భయపడుతున్నావంటే నీకు దేవుని సన్నిధి లేదని అర్థం. అది లేదు నాతో దేవుడు ఉన్నాడు అంటే కనుక చుట్టుపక్కల ఏం జరిగినా కూడా నీకు అనవసరం అది. Because God is with me, దేవుడు నాతో ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడు. కానీ ఒకటి చెప్తున్నా, దేవుడు నీతో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ సన్నిధి ఇతరులైతే అనుభవిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును 100%. యోసేపుతో దేవుడు ఉన్నాడు, అందుకే చెరసాల్లోకి వచ్చినా కూడా యోసేపుతో అందరూ ఫ్రెండ్షిప్ చేశారు తెలుసా. చెరసాల అధికారి కూడా మొత్తం నువ్వే చూసుకున్నాడు. ఏంటో ఈయన గారు ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వే. పోతీఫర్ ఇంట్లో కూడా పోతీఫర్ ఏమన్నాడు? అన్నీ నీకే అప్పగిస్తున్నా చూసుకో అన్నాడు. చెరసాల అధికారి మొత్తం నువ్వే చూసుకో అన్నాడు. ఫరో మొత్తం నువ్వే చూసుకో, నేను ఒక్కడనే జస్ట్ సీట్లో కూర్చుంటాను, మొత్తం నువ్వే చూసుకో. ఎందుకు? దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి. He didn't complain on anybody. యోసేపు చెప్పచ్చు, ప్రభు ఆ పోతీఫర్ భార్య వేసిన స్కెచ్ ఇది నాయన వేస్ట్. ఎందుకు వేస్ట్ తెలుసా? ఇక్కడ ఒక మ్యాటర్ ఉంది. యోహాను సువార్త 2వ అధ్యాయంలో 24, 25 వచనాలు చూడండి. అయితే యేసు
అందరినీ ఎరిగిన వాడు
అందరినీ ఎరిగినవాడు గనుక
ఆయన తను వారి వశము చేసుకొనలేదు.
ఆయన తనను వారి వశము చేసుకొనలేదు.
ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు
ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక
కనుక ఎవడను మనుషుని గూర్చి
ఎవ్వడూ మనుష్యుణ్ణి గూర్చి
ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కరలేదు.
ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు. Because he knows everybody. ఆయన అందరినీ ఎరిగినవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. He knows everybody. So నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద నువ్వు చెప్పాల్సిన అవసరమేం లేదు ఆయనకి. సంగమా ఒకటి, నీకు దేవునితో కరెక్ట్ అయిన రిలేషన్షిప్ ఉంటే కనుక నీ ప్రార్థన బాగుంటుంది. ఈరోజు సబ్జెక్ట్ అది. హన్నా ప్రార్థన చాలా క్వైట్గా ఉంది, చాలా అర్థవంతంగా ఉంది, చాలా పాజిటివ్గా ఉంది, చాలా విశ్వాసంతో మాట్లాడుతుంది ఆమె. కానీ ఎందుకో ఒక డిస్టర్బెన్స్ వచ్చింది. ఎందుకో తెలుసా? ఎవరో డిస్టర్బ్ చేస్తే వేరే విషయం. అదేంటో అక్కడ కూర్చున్న ఏలియే, ఏంటి నువ్వు తాగేసావేంటి అన్నాడు. టక్కన అనేసాడు ఒక మాట. అనేసరికి అయ్యా అయ్యా నన్ను అలా అనుకోవద్దయ్యా, చాలా పొలైట్గా నన్ను అలా అనుకోవద్దండి, నేను తాగలేదు, నేను మత్తురాల్ని కాదు, నా మనోవేదన బట్టి ఇట్లా అన్నాను. ఆ మాటలు వినగానే దైవజనుడు పలికినాడు మాట, నీవు అడిగినది నీకు దేవుడు దయచేస్తాడు. ఎంత అద్భుతం! దేవునితోనూ దైవ సేవకునితో కూడా ఒక సమాధానం కలిగి ఉన్న హన్న అద్భుతమైన జవాబు పొందుకుంది. దేవునికి స్తోత్రము కలుగును కాక. ఇప్పటికీ కూడా నువ్వు ఇంకా దుఃఖంతో ఉన్నావు అంటే నీకు ఇంకా సమాధానం లేదని అర్థం.
Go and have peace. వెళ్ళి సమాధానం పొందాలి. వివేచన కలిగి ఉండాలి. ఎక్కడికి పోయినా, ఎవరి మధ్య ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎవ్రీథింగ్ చాలా పొలైట్గా నువ్వు అందు గమనించాలి. ముందు దేవుని ఎదుట నువ్వు యథార్థత కలిగి ఉండాలి. ఖచ్చితంగా దేవుడు జవాబులు ఇస్తాడు. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే, నిన్ను అస్తమాను కించపరచుకోవడం మానే. ఆ అలవాటు ఎప్పుడు పోవట్లేదు అనుకోండి, నీకు విశ్వాసం అనేది ఎప్పటికీ రాదు. భయాలు అనేవి ఎప్పుడు పోవు. కొంతమంది ఎప్పుడు కూడా డిసప్పాయింట్మెంట్ అవుతూ ఉంటారు అంట. వాళ్ళని వాళ్ళు డిసప్పాయింట్. నేను ఇట్లా అయ్యే ఉన్నా ఒకప్పుడు. అది నేర్చుకున్నది ఏంటంటే అవసరం లేదు. Because నువ్వు దేవుని సన్నిధిలో సరిగా పరీక్షించుకో, వాక్యాన్ని ధ్యానం చేయి క్షుణ్ణంగా. నీకు దేవుడు నీకు అర్థమవుతున్నాడు అనుకోండి, నీకు చాలా సమాధానం ఉంటుంది. ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. Because దేవునికి నీ మనసే కావాలి, అపవాదికి కూడా నీ మనసే కావాలి. దేవుడికి నువ్వు కావాలి, అపవాదికి కూడా నువ్వే కావాలి. దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు, అపవాది కూడా నిన్ను చెడగొట్టాలని అనుకుంటున్నాడు. So you are in between this. ఈ రెండింటికి మధ్యలో ఉన్నమాట. జాగ్రత్తగా ఉండాలి. ఎటువైపు పోవాలి మనం? దేవుని వైపుకు పోవాలి. దేవునికి స్తోత్రం కలుగును. దేవుని వాక్యం వైపుకు పో, దేవుని వాగ్దానం వైపుకు పో, దేవుని అందులో విశ్వాసం వైపుకి వెళ్ళిపో. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం చదవండి.
మెట్టుకున్న
మెట్టుకున్న సహోదరులారా,
ప్రభునందు ఆనందించు.
ప్రభువునందు ఆనందించుడి. అదే సంగతులను మీకు వ్రాయుట నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరము.
నా కష్టమైనది మీకు
దేవునికి స్తోత్రము కలుగునుగా. సహోదరులారా, ప్రభువునందు ఏం చేయాలి? ఆనందించాలి. ఎట్లా ఆనందిస్తామండి? ప్రభునందు ఎలా ఆనందించగలుగుతాం? కేకు ఎందు ఆనందించుడి వస్తుంది అది. కేకులు ఎందు ఆనందించటం, బిర్యానీలు ఎందు ఆనందించటం, వాహనాలను బట్టి ఆనందించటం, వస్త్రాలను బట్టి ఆనందించటం, ఇది లోక సంబంధమైనటువంటి వ్యవహారం అన్నమాట. నువ్వు ప్రభునందు ఎప్పుడు ఆనందించగలుగుతావంటే ప్రభు కార్యాలను రుచి చూస్తున్నప్పుడు, ప్రభు సహవాసములు ఎదిగినప్పుడు, ఎప్పుడు కూడా ఆయన చూస్తే నీకేమొస్తుంది? ఆనందం వచ్చింది. మనం దేవుని సన్నిధి అంటే ఆనందం కాదు, భారం అనిపిస్తుంది. అయిపోయే ఉపవాస ప్రార్థన, అయిపోయే ఆదివారం ఆరాధన, అయిపోయే ఇది ఇదే ఎప్పుడు ఇదే. దేవుని సన్నిధిలో ఆనందించడం నేర్చుకోకపోతే కనుక మనం ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిని అనుభవించలేమన్నమాట. అదొక పెద్ద భారం కనపది, ఎప్పుడైపోతారా ఏంట్రా అన్నట్టు. ఇలాంటి వాళ్ళు ఏమి దేవుని కనెక్ట్ కాలేరు. దేవుని సంగమా. If you love God, నువ్వు దేవుని ప్రేమించిన వ్యక్తి అయితే కనుక ఆయన సన్నిధిని ఎప్పుడు కూడా నువ్వు ప్రేమిస్తావు. ఆయన ఎందు ఆనందించడం నేర్చుకుంటావు అన్నమాట. ఎక్కడుందో నిజమైన ఆనందం చెప్పండి? నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నా.
అని పాడతాం మనం. యేసుతో క్రిస్మస్, యేసుతో ఆనందం, యేసుతో రాత్రి, యేసుతో నడక, యేసుతో ఇంకేదన్నా చేసుకో. అవి టైటిల్స్తో సరిపోదు, మనం అట్లా జీవించాలన్నమాట. ప్రభువునందు ఆనందించండి, ప్రభు సన్నిధి ఆనందించండి, ప్రభువుకు చేసే ఆరాధన ఆనందించండి, ప్రభు సన్నిధిలో చేసే ప్రార్థన యందు సంతోషించండి. ఎందుకంటే నేను నా దేవునితో మాట్లాడుకుంటున్నా, నా దేవుణ్ణి బట్టి నేను ఆనందించాలి. ఎప్పుడైతే ఇట్లా పాజిటివ్గా మనం ఆలోచన చేస్తామో నీకు జవాబులు వస్తాయి. If you have a good opinion on your master, you will get a great reward from him. నీ యజమాని మీద నీకు సరైన నమ్మకం కనుకుంటే కనుక ఆయన దగ్గర నుంచి రావాల్సినవన్నీ నీకు వస్తాయి. 5 తలంతులు గలవాడు ఏమన్నాడు? 5 తలాంతులు గలవాడు ఏమన్నాడు తెలుసా? అయ్యా, నువ్వు నాకు 5 తలాంతులు ఇచ్చితివే, ఇప్పుడు దాన్ని ఏం చేశాను నేను? 10 తలాంతులు చేశాను, ఇవిగో అన్నాడు. అప్పుడు యజమాని ఏమన్నాడు? బళా నమ్మకమైన మంచి దాసుట, వచ్చి ఇటురా, నేను అనేకమైన వాటి మీద నియమిస్తాను అన్నాడు. బాగుంది. ఇక్కడ 2 తలాంతులు వచ్చాడు. ఆడొచ్చేమన్నాడు తెలుసా? అయ్యా, నువ్వు నాకు 2 తలాంతులు ఇచ్చితివే, వీటిని 4 తలాంతులు చేసితానయ్యా అంటే, బళా నమ్మకమైన మంచి దాసుడా అని ఈ కొంచెములో అనే పదాన్ని ఉపయోగించాడు. ఈ కొంచెములో నువ్వు ఎలా ఉన్నావు? నమ్మకంగా ఉన్నావు కనుక నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తా. మూడోవాడు వచ్చాడు. అయ్యా చెప్పు, నువ్వు ఇలా మొదటి, నీవు విత్తని చోట కొయ్యువాడవు, చల్లని చోట పంట కూర్చుకునే కఠినుడవు, ఇదిగో నీ మీనా ఇదిగో అన్నాడు. అతని యజమాని మీద అతనికి ఏం లేదు, నమ్మకం లేదు, మంచి అభిప్రాయం లేదు, విశ్వాసం లేదు. అందుకే యజమాని ఒక మంచి మాట అన్నాడు, అరే నేను నిజంగా కఠినుడిని అయ్యి ఉంటే కనుక అసలు నువ్వు నా ఎదురు నిలబడేవాడివే కాదు. ఫస్ట్ పాయింట్ అది. ఏమండి, నిజంగా అతను అంత కఠినుడు అయితే కనుక ఈ పాటిగాడిని ఏం చేయాలా? ఏ చేయాలి? ఏమనలే. కానీ వీడు అనుకుంటున్నాడు అట్లాగా, నువ్వు కఠినుడివే అని. నువ్వు కఠినుడివి అయ్యా, నువ్వు విత్తన చోట పోయేవాడు, నువ్వు చల్లని చోట పంట కూర్చే బ్యాచ్ నువ్వు అంటే, అవునా, మరి నేను అలాంటి వాడు నన్ను తెలుసుంటే కనుక, నేను అంత కఠినుడిని అయ్యి ఉంటే కనుక నువ్వు అప్పుడు ఆ తలంత ఏం చేయాలి? నువ్వు ఎలాగో పని చేయవు కదా, పోనీ తీసుకెళ్ళి ఎక్కడన్నా వడ్డీ వ్యాపారస్తులకి ఇవ్వాల్సింది. ఆడు ఏదో ఒకటి చేసి నాకు డబ్బులు తెచ్చిచ్చేవాడు కదరా, నాకు పని అవడం ముఖ్యం కదా, నువ్వు అదన్నా చేసి ఉండాల్సింది అంటే అట్లా చూస్తున్నాడు. వీడిని తీసుకెళ్ళి చీకటి కొట్లలో బంధించండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తీసుకెళ్ళి గెట్ అవుట్. నా మీద సదాభిప్రాయం లేని వ్యక్తివి నాతో యుగ యుగాలు ఎలా ఉంటావు? ఎవరికి ప్రార్థన చేస్తున్నామో ఆయన ఏంటో జవాబు ఇవ్వట్లేదు, ఏంటో ఎంత ప్రార్థన చేసినా దేవుడు పట్టించుకోవట్లేదు, ఏంటో మరి వింటున్నాడో లేదో అని ఉంటున్నావు అంటే నీకు ఆయన మీద ఏం లేదు, సదాభిప్రాయం లేదు. దేవుని మీద సదాభిప్రాయం లేకుండా నువ్వు ప్రార్థన చేయడం వల్ల నీకు ప్రయోజనం లేదు. ఆయన వచ్చినప్పుడు నీకు ఏ రివార్డు కూడా రాదు.
ఎవరికి వస్తుంది? ఇచ్చిన కొంచెంలో కూడా నమ్మకంగా ఉన్నవాడికి దేవుడు జవాబిస్తాడు. కొంచెం విశ్వాసం ఉన్న, ఆవగింజంత విశ్వాసం ఉన్న చాలు, దాన్ని క్రియలో పెట్టమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. సరైనటువంటి అవగాహన మనకు దేవుని మీద ఉంటే, ఆయన మీద విశ్వాసం అనేది మనకు సరిగా ఉంటే, ఆయన మీద మంచి ఒపీనియన్ కనుక మనకుంటే, మనం మాట్లాడే పద్ధతి బాగుంటుంది, మనం ఆయనతో కనెక్ట్ అవ్వడం బాగుంటుంది. ఆయన అందు విశ్వాసం ఉంచి నువ్వు పలికే ప్రతి మాటను బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. నేను చెప్పిన మాటలు నా బిడ్డ హృదయంలో పెట్టుకుని, ప్రభువా నువ్వు ఇలా అన్నావుగా, ఈ విధంగా నేను ఎత్తి ప్రార్థిస్తున్నాను, నువ్వు నన్ను ఆశీర్వదిస్తానన్నావు, నువ్వు నాకు తోడై ఉంటానన్నావు, నేను నీ చెయ్యి విడిచిపెట్టనని నువ్వు అన్నావు కదా, ఈరోజు నేను ఆ మాటను ఆధారం చేసుకుని నీ దగ్గరికి వచ్చాను, నన్ను విడవవు నీవు ప్రభువా పలుకుతుంటే నా మీద ఈ బిడ్డ ఆశలు పెట్టుకున్న దగ్గరికి వచ్చింది, నేను ఇవ్వక మానుదునా. దేవునికి స్తోత్రం కలుగునుక. నిశ్చయంగా ఇస్తాడు. You should have faith. హన్నాకు అది ఉంది, అందుకే సరైన విధంగా ప్రార్థన చేసింది. హన్నా ప్రార్థనలో పెనిన్నా టార్గెట్ కాదు, ఇంట్లో పరిస్థితులు టార్గెట్ కాదు, ఒకటే, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు ఈ బిడ్డనిస్తే కనుక నేను ఇలా చేస్తానని మాట్లాడుకుంది. ఇంత కష్టపడి ప్రార్థన చేస్తే దైవజనుడు వచ్చి తుస్సుని గాలి తీశాడు. అయినా కూడా అయ్యా నన్ను అపార్థం చేసుకోవద్దయ్యా, నేను మనోవేదంతోనే పలికాను అంటే ఆమె యందు దయ పుట్టించాడు దేవుడు నిజంగా. అందుకే ఏలి ఎందుకో మరి ఆ మాట చెప్పగానే దయతో ఇలా అన్నాడు, ఏమని తెలుసమ్మా, దేవుడు నీవు చేస్తున్న మనవిని నీకు దయచేస్తాడని చెప్పిన వెంటనే ఆమెకి ఎంత గొప్ప సమాధానం వచ్చింది చూడండి. ఇంకా బిడ్డ పుట్టేశాడా? గర్భఫలం కన్ఫర్మ్ అయిపోయిందా? అవ్వలేదు. కానీ మందిరంలో ఏమొచ్చింది ఆమెకి? గొప్ప సమాధానం వచ్చింది. అప్పటి నుంచి దుఃఖంగా ఉండడము మానేసింది. దేవునికి స్తోత్రము కలుగునుగా. నువ్వు బాధపడడాన్ని కొంచెం ఆపు. ఎప్పుడైతే నిలబడి గట్టిగా దేవుడి పక్షాన ఉంటాడు. దేవునికి స్తోత్రము కలుగునుగా. నువ్వు ఎక్కువ కృంగిపోతున్నావంటే నీతో అపవాదం ఉంటాడు అన్నమాట. వాడే అంటాడు, ఇంకా ఏడు, ఇంకా ఏడు, కన్నీటి ప్రార్థన చేయు అంటాడు. కన్నీరు సరైన దాన్ని పడాలి. కన్నీరు సరైన దానికి కన్నీరు పడితే రిజల్ట్స్ బాగుంటాయి. అనవసరమైన దానికి కన్నీరు పడింది అనుకోండి, నీ కళ్ళు నొప్పి అంతే. Don't waste your emotional energy and don't waste your tears. వ్యర్థమైన పని చేసి ఏడ్చితే దానివల్ల ప్రయోజనం లేదని పేతురు చెప్పాడు అన్నమాట. పేతురు రాసిన పత్రికలో ఆయన చెప్పాడు, నువ్వు తప్పు చేసి నువ్వు శ్రమను అనుభవించిన యెడల నీకేమి బలము, అది ఏం ప్రయోజనము? నువ్వు మేలు చేసి దుఃఖపడ్డావు అనుకో, అది నీకు హితము అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు సరైన కోణంలో వెళ్ళావంటే దేవుడు నీకు మేలు చేస్తాడు. అట్లా కాకుండా కనుక రాంగ్ పోయామనుకోండి, అది మనకి దుఃఖం. అది హన్నా రైట్ పర్స్పెక్టివ్లో ప్రార్థన చేసింది. దట్టు దైవజనుడితో సమాధానం పొందింది. వెంటనే ఆమె విశ్వాసంలో బలపడింది, నమ్మి ఇంటికి వచ్చింది, దుఃఖాన్ని మానేసింది, భోజనం చేయడం మొదలెట్టింది, హ్యాపీగా ఉంది, సంతోషముతో హృదయం నిండింది. సంతోష హృదయం ఏమిస్తుందో తెలుసా? ముఖానికి ఫెయిర్ అండ్ లవ్లీ ఇస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో ఏమో తెలుసా? సామెతల గ్రంథంలో ఏమో తెలుసా? సామెతల గ్రంథం 15వ అధ్యాయం 13వ వచనం చదవండి ఒకసారి.
సంతోష హృదయం
సంతోష హృదయం ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోతుంది.
ముఖమునకు తేటనిచ్చు, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును.
అది విషయం అన్నమాట. సంతోష హృదయం దేని సంతోషించమంటున్నాడు ఆయన బైబిల్లో? ఫిలిప్పీ పత్రిక చదువు అక్కడ ప్రభువునందు స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు దేవుని యందు ఆనందించే వ్యక్తివైతే నువ్వు వెలిగిపోతుంటామాట. ఎటువంటి పరిస్థితులైనా కూడా హ్యాపీ. మనోదుఖం వలన ఆత్మ నలిగిపోతుంది. నువ్వు ఆత్మలో కృంగినప్పుడు, ఆత్మలో బాగా కృంగిపోతున్నావు అనుకో, నువ్వేం చేయలేవు. దేవుని సంగమా, మనం కృంగిపోతే, అందుకంటాడు శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల ఏమవుతావు? నువ్వు చేతగానుడు అయిపోతావు. అప్పుడు నువ్వేం చేయలేవు. మరి దేవుడు చేయొచ్చు కదా, దేవుడు అలా చేయడు. నువ్వు ధైర్యంగా నిలబడు, అప్పుడు చేస్తాడు. దేవునికి స్తోత్రము కలుగును. అదే విషయం అన్నమాట. గొల్యాతు ఎదురుగా నిలబడినప్పుడు దావీదు కృంగిపోలా, నిలబడ్డాడు. చిన్నోడే నిలబడ్డాడు. వెంటనే దేవుడు నిలబెట్టేశాడు. దేవునికి స్తోత్రము కలుగునుగా. If you stand for God, God will stand for you. నువ్వు నిలబడితేనే ఆయన చేస్తాడు. ఆయన దగ్గర పద్ధతి ఇది. మనం ఫస్ట్ కృంగిపోయి ఫస్ట్ మొత్తం సెట్ చేసేసి ఈ లోకంలో వ్యవహారాలన్నీ తలపోట్లన్నీ నెత్తి మీద తెచ్చుకుంటే ఆయన నీతో పనిచేయడం కష్టం. Because నువ్వు లోకానికి సంబంధించిన లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు, దైవ లాంగ్వేజ్ నువ్వు మాట్లాడట్లా. వాగ్దానాలతో కూడిన ప్రార్థన నువ్వు చేయట్లేదు, విశ్వాసంతో కూడిన ప్రార్థన నువ్వు చేయట్లేదు. అనవసరమైన చింత అంతా ఎత్తిపెట్టి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నావు. ఈ ప్రార్థనలో కంప్లైంట్స్ ఉంటాయి, ఈ ప్రార్థనలో ఏమండి విసుగుంటుంది, అన్నీ ఉంటాయి. నో, అట్లా కాదట. వాగ్దానంతో చేయి, దేవునితో ఒడంబడిక చేయి, నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉండు, గొప్ప ఫలాన్ని మనం చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగును. నిశ్చయముగా దేవుడు నీకు జవాబిస్తాడు.